Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి ఓపెన్ పీజీ ఆర్ ఓపెన్ డిగ్రీకి సంబంధించి అసైన్మెంట్స్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలి అండ్ సబ్మిట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ సబ్మిట్ చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఈ యొక్క ఆన్లైన్ అసైన్మెంట్ సబ్మిషన్కి సంబంధించిన ప్రాసెస్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే సో మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా ఈ యొక్క అసైన్మెంట్ సబ్మిట్ చేయాలి అనుకుంటే సో నేను ఇచ్చిన లింక్ అనేది క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లా బ్రౌజర్లో కానీ మీరు ఓపెన్ చేసినట్టయితే అండ్ వన్స్ మీరు ఆ లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే సో మన యొక్క మొబైల్ స్క్రీన్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. త్రిబుల్ డాట్స్ పైన మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా మనకు డెస్క్టాప్ సైట్ అన్న ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో నేను చూపిస్తున్న విధంగా మీరు ఇక్కడ టిక్ మార్క్ చేసుకున్నట్లయితే స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉండడంతో పాటు మీరు మొబైల్ ద్వారా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించిన అసైన్మెంట్స్ అనేది ఆన్లైన్ ద్వారా అయితే సబ్మిట్ చేయొచ్చు. అండ్ ఆ తర్వాత ఇలా స్క్రోల్ చేసినట్టయితే సో మనకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ లింక్స్ అయితే ఉంటాయి. అండ్ దాంట్లో మనకు సంబంధించి అసైన్మెంట్ సబ్మిషన్ సంబంధించిన లింక్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే స్టూడెంట్స్కి సంబంధించిన క్విక్ లింక్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు సబ్మిట్ ఆన్లైన్ అసైన్మెంట్స్ అని అయితే ఉంటుంది. సో ఈ లింక్ పైన మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు లాగిన్ అయితే అవ్వచ్చు. సో మీరు ఇక్కడ ఆన్లైన్ అసైన్మెంట్ సబ్మిట్ చేయడానికి మన యొక్క ట్యాబ్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. So home assignment submission last date వచ్చేసి ఏంటంటే మనకు twenty June twenty twenty four అని అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆన్లైన్ ద్వారా మనం అసైన్మెంట్ సబ్మిట్ చేయాలి అంటే ఫస్ట్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ యొక్క ఓపెన్ బీఎడ్ కానీ ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ చేస్తున్న వారు ఉన్నారో సో మీరు ఫస్ట్ వచ్చేసి స్టూడెంట్ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ స్టూడెంట్ లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం స్టూడెంట్ లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే సో ఇక్కడ ఎస్ ఆప్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే నో ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనం రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలి అనేది తెలుసుకుందాం. సో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ నో ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం నో ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ ట్యాబ్లో సో మనకు సంబంధించి ఓపెన్ పీజీ యొక్క అడ్మిషన్ నెంబర్ లేదా ఓపెన్ డిగ్రీ యొక్క అడ్మిషన్ నెంబర్ లేదా అదేవిధంగా మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో ఏ కోర్సెస్ అయితే చేస్తున్నారో దాని యొక్క అడ్మిషన్ నెంబర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ అంతా వెరిఫై ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ అయితే మనకు ఓన్లీ ఓపెన్ పీజీకి సంబంధించిన అసైన్మెంట్ సబ్మిట్ చేయడానికి మాత్రమే ట్యాబ్ అయితే ఎనేబుల్ అయ్యింది. ఫర్దర్గా ఓపెన్ డిగ్రీకి సంబంధించి ఓపెన్ బీఎడ్కి సంబంధించి స్పెషల్ బీఎడ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎనేబుల్ చేస్తారు. ప్రజెంట్ అయితే మాకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని వెరిఫై పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once ఈ విధంగా మనకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సో వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడికి కానీ ఓటీపీ సెండ్ చేయడానికి ఆప్షన్ అయితే అడుగుతుంది. జస్ట్ మీరు ఇక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి సంబంధించి ఓటీపీ కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటే సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. లేదా మెయిల్ ఐడి ద్వారా ఓటీపీ కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటే సెండ్ మెయిల్కి సంబంధించిన ఓటీపీ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే సో మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడికి కానీ ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అండ్ ఆ తర్వాత నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మన యొక్క మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మనం సెండ్ ఓటీపీ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే సో ఈ విధంగా మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది విత్ ఇన్ వన్ మినిట్లో అయితే రావడం జరుగుతుంది. ఓటీపీ అనేది మనం ఎంటర్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ వన్స్ మనం ఓటీపీ అనేది కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుంది. అండ్ మీ యొక్క పాస్వర్డ్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుంది. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది వితౌట్ స్పెషల్ క్యారెక్టర్ తోటి లైక్ మీరు డేట్, మంత్, ఇయర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత మనం వచ్చేసి ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ వచ్చేసి మనం పాస్వర్డ్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనకు కరెంట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. కరెంట్ పాస్వర్డ్లో వచ్చేసి మీ యొక్క అప్లికేషన్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో అది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి నాది టెన్త్ నవంబర్ అనేది నా డేట్ ఆఫ్ బర్త్ అయినట్టయితే సో టెన్త్ నవంబర్ అనేది మీరు ఏ ఇయర్ అయితే అవుతుందో ఆ ఇయర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నాది వచ్చేసి tenth November nineteen ninety six అయితే నా యొక్క డేట్ ఆఫ్ బర్త్. సో మీరు ఈ విధంగా మీకు సంబంధించి అప్లికేషన్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత మీరు న్యూ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాలి. అండ్ న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకునేటప్పుడు ఎలా ఉండాలంటే కాంబినేషన్ ఆఫ్ మల్టిపుల్ క్యారెక్టర్స్ అయితే ఉండాలి. జస్ట్ లైక్ వచ్చేసి ఏంటంటే మీరు Satya at the rate one two three అనే స్టైల్లో పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సో దాంట్లో ఒక స్మాల్ లెటర్స్ ఉండాలి, ఒక క్యాపిటల్ లెటర్ అనేది ఉండాలి, అండ్ అది మనకు స్పెషల్ క్యారెక్టర్స్ ఉండాలి, ఇంటీజర్స్ ఉండాలి. ఇక్కడ Satya at the rate one two three అనే స్టైల్లో, ఇక్కడ కూడా Satya at the rate one two three స్టైల్లో మీరు కాంబినేషన్ అనేది సెట్ చేసుకొని పాస్వర్డ్ అయితే సెట్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనం ఇచ్చే పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో నెక్స్ట్ టైం మనం ఆన్లైన్ అసైన్మెంట్ సబ్మిట్ చేయడం కోసం కానీ అండ్ లాగిన్ అవ్వడం అయిన ప్రతిసారి ఈ యొక్క పాస్వర్డ్ అయితే యూజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చే పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో అది మీరు గుర్తుంచుకోవడానికి అయితే ట్రై చేయండి. కరెంట్ పాస్వర్డ్ వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. అండ్ ఇక్కడ న్యూ పాస్వర్డ్ అయితే మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్కి నేను ఏం చెప్పానంటే Satya at the rate one two three అనే స్టైల్లో పెట్టుకోండి. అండ్ ఆ తర్వాత మీ పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని your password is successfully update అనేది చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మీ యొక్క అడ్మిషన్ నెంబర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు ఏదైతే పాస్వర్డ్ సెట్ చేస్తారో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేసి మీ పాస్వర్డ్ అనేది రికవరీ అయితే చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే సో మేము మా యొక్క పాస్వర్డ్ అండ్ అదేవిధంగా మాకు సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సైన్ ఇన్ పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once ఈ విధంగా మనకు సంబంధించి అడ్మిషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో క్యాండిడేట్ సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, అండ్ క్యాండిడేట్ యొక్క అడ్మిషన్ నెంబర్, క్యాండిడేట్ యొక్క మొబైల్ నెంబర్, తర్వాత క్యాండిడేట్ యొక్క మెయిల్ ఐడి, మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనకు వచ్చేసి ఈ విధంగా కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా అసైన్మెంట్ సబ్మిట్ చేయడం కోసం సమ్ డీటెయిల్స్ అయితే మనకి ఎనేబుల్ అవుతాయి. అండ్ దాంట్లో మళ్ళీ క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనం ప్రజెంట్ ఏ పీజీ అయితే చేస్తున్నామో ఆ పీజీకి సంబంధించిన అసైన్మెంట్స్ యొక్క డీటెయిల్స్ అయితే ఉంటుంది. ప్రతి క్యాండిడేట్స్ ఎవరైతే present doctor B R Ambedkar open యూనివర్సిటీలో పీజీ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మీకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ అయితే ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేయడం కోసం ఇక్కడ డౌన్లోడ్ క్వశ్చన్ పేపర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
అండ్ వన్స్ మనం డౌన్లోడ్ క్వశ్చన్ పేపర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి ప్రజెంట్ మనం ఏదైతే ఓపెన్ పీజీ చేస్తున్నామో ఆ పీజీ యొక్క క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. టోటల్గా మనకు ఈ యొక్క పీజీలో వచ్చేసి టూ అసైన్మెంట్స్ అయితే ఉంటాయి. సో మీ యొక్క సెమ్ బేస్డ్ చేసుకొని కానీ ఇయర్ బేస్డ్ చేసుకో కానీ, సో ఆ సెమ్కి సంబంధించిన అసైన్మెంట్స్ టూ అసైన్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని రాసి మనం క్యాప్చర్స్ అనేది తీసుకొని పీడిఎఫ్లో కన్వర్ట్ చేసి అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ అసైన్మెంట్ వచ్చేసి టోటల్గా ప్రతి సెమ్లో ఫైవ్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. అండ్ ఫైవ్ సబ్జెక్ట్స్ని మనం assignment one one assignment two అని ఇలా టూ పార్ట్స్గా అయితే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఎంఏ తెలుగుకు సంబంధించిన అయితే చూస్తున్నారు. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అసైన్మెంట్ వచ్చేసి టోటల్గా మీరు ఏ సబ్జెక్ట్ సంబంధించిన ఎంఏ స్టూడెంట్స్ అయినా, ఎంఎస్సీ స్టూడెంట్స్ అయినా, ఎంకామ్ స్టూడెంట్స్ అయినా అండ్ ఎంబీఏ స్టూడెంట్స్ అయినా మనకు అసైన్మెంట్కి సంబంధించి ఫిఫ్టీన్ మార్క్స్ అయితే కేటాయించడం జరుగుతుంది. అండ్ అసైన్మెంట్లో మీరు పాస్ కావాలంటే మినిమం మీకు సిక్స్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి మనకు త్రీ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. త్రీ క్వశ్చన్స్కి ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. ఈచ్ క్వశ్చన్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ మార్క్ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. తెలుగుకు సంబంధించి సో మనకి ఇక్కడ నన్నయ్య కవితారీతికి సంబంధించి, వస్తు చరిత్రకు సంబంధించి అడిగారు, సిరియాలుడికి సంబంధించిన క్వశ్చన్ అయితే అడిగారు. ఈ త్రీ క్వశ్చన్స్కి మనం ఎవరైతే ఎంఏ తెలుగు చేస్తున్న స్టూడెంట్స్ ఉన్నారో ఆన్సర్ అయితే రాయాల్సి ఉంటుంది. అండ్ అసైన్మెంట్ రాసేటప్పుడు ఏ విధంగా రాయాలి అని కూడా క్వైరీ చేస్తారు. అసైన్మెంట్కి సంబంధించి మనకు లెవెన్ పేజెస్తో కూడిన ఒక పీడిఎఫ్ అయితే ఉంటుంది. ఆ పీడిఎఫ్లోనే మనం రాయాల్సి ఉంటుంది. ఆ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మనం ఆన్సర్స్ రాయాలి. సో మెనీ ఆస్పిరెంట్స్ ఏమడుగుతారంటే, సార్ ఈ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్ ఏ విధంగా గ్యాదర్ చేసుకోవాలి, మేము ఏ విధంగా రాయాలి అంటారు. జస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ క్వశ్చన్ అనేది మనం కాపీ చేసుకోవాలి. ఇక్కడ నన్నయ్య కవితా రీతిని చిత్రీకరించండి అని క్వశ్చన్ ఉంది కదా, దీన్ని మనం కాపీ చేసుకొని గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే మనకు ఆన్సర్ రావడం జరుగుతుంది. అదే ఆన్సర్ రాస్తే సరిపోతుంది. కంప్లీట్గా రిలవెంట్ ఆన్సర్ రాయాలని లేదు. సో కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు రాస్తే సరిపోతుంది. ఈయనకు సంబంధించిన కవిత రీతి గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ కాపీ చేసిన ఏదైతే థింగ్ ఉందో దాన్ని ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనం సెర్చ్ చేయగానే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు నన్నయ్య కవిత రీతులకు సంబంధించి ఒక ట్యాబ్ అయితే ఎనేబుల్ కావడం జరిగింది. సో ఈ విధంగా మీరు క్లిక్ చేసినట్టయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు ఈ యొక్క అసైన్మెంట్ రాయడం కోసం దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో దీంట్లో వచ్చేసి సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. టోటల్ ఇన్ఫర్మేషన్ మీరు రాయొచ్చు, లేదా మీరు సో రిక్వెస్ట్ చేసినా కూడా మేము మీకు సంబంధించిన అసైన్మెంట్స్ని రాయడానికి అయితే ప్రయత్నిస్తాము. That is మీ యొక్క సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దాని రిలవెంట్ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే ట్రై చేస్తాం. ప్రతి అసైన్మెంట్ అయితే మేము రిటర్న్ ఫామ్లో ఉన్న అసైన్మెంట్స్ ఏవైతే ఉంటాయో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాము. సో మీరు ఆ యొక్క పీడిఎఫ్ అనేది తీసుకొని మీకు సంబంధించి ఏదైతే బుక్లెట్ ఉంటుందో దాంట్లో రాసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఎంఏ తెలుగుకు సంబంధించి. ఒకవేళ మీరు ఎంకామ్ స్టూడెంట్స్ కానీ, ఎంబీఏ స్టూడెంట్స్ కానీ, ఎంఎస్సీ స్టూడెంట్స్ కానీ, సో ఎంఏ స్టూడెంట్స్ కానీ ఇలా అయినట్లయితే మీకు సంబంధించి ఏమైనా అసైన్మెంట్స్ ఉన్నట్టయితే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా మెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ అయినట్టయితే మేము మీకు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఈ విధంగా మనకు సంబంధించి టోటల్ క్వశ్చన్ పేపర్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మనకు టోటల్గా ఫైవ్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అసైన్మెంట్ అనేది సబ్జెక్ట్ వన్కి ఇది, అండ్ అదేవిధంగా అసైన్మెంట్ వన్ అసైన్మెంట్ టూ అనేది సబ్జెక్ట్ వన్కి సంబంధించింది. అండ్ ఆ తర్వాత అసైన్మెంట్ వన్ వచ్చేసి సబ్జెక్ట్ టూకి సంబంధించింది, అసైన్మెంట్ టూ వచ్చేసి సబ్జెక్ట్ టూకి సంబంధించింది. ఇలా టోటల్గా అసైన్మెంట్ వన్, అసైన్మెంట్ టూ అని ప్రతి సబ్జెక్ట్కి టూ అసైన్మెంట్స్ ఉంటాయి. టోటల్గా ఇప్పుడు మీరు ఎంఏ చేస్తున్నట్టయితే ఎంఏలో ఫైవ్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. టోటల్గా మనకు వచ్చేసి ఏంటంటే so five assignments five assignment ten assignments అయితే మీరు రాయాల్సి ఉంటుంది. అండ్ టెన్ అసైన్మెంట్స్ కూడా మీరు సేమ్ ఈ యొక్క క్యాప్చర్ ఏదైతే ఉంటుందో టెక్స్ట్ అనేది కాపీ చేసుకుని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దాని రిలవెంట్ ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. లేదా మీరు ఏవైతే ఓపెన్ పేజీకి సంబంధించిన బుక్స్ రిసీవ్ చేసుకోవడం జరిగిందో దాని యొక్క సిలబస్ కాపీ ఫ్రంట్లో ఈ రిలవెంట్ టాపిక్స్ అనేది మీరు సెట్ చేసుకొని రాస్తే సరిపోతుంది.
సో ఈ విధంగా ఫస్ట్ అయితే మీరు క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకు సంబంధించి ఆన్సర్ బుక్లెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆన్సర్ బుక్లెట్లో ఏ డీటెయిల్స్ ఏ విధంగా రాయాలనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాం. Wait for that. So మీరు ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే సో మీరు ఏదైతే ఓపెన్ పీజీ కానీ ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ బీఎడ్ కానీ ప్రజెంట్ ఏ కోర్స్కి అయితే అప్లై చేయడం జరిగిందో ఆ కోర్స్ రిలవెంట్కి సంబంధించిన అసైన్మెంట్స్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సో ఇక్కడ మనకు బుక్లెట్స్ అనేవి ఉంటాయి. టోటల్గా మనకు ఎంఏలో వచ్చేసి ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మీరు ఏ ఎంఏ తీసుకున్నా కూడా సో ఆ ఫైవ్ అసైన్మెంట్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనం assignment one, assignment two, assignment three ఇలా టోటల్ అసైన్మెంట్స్ అనేవి చూడొచ్చు. జస్ట్ ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ యొక్క సబ్జెక్ట్ సంబంధించిన అసైన్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆధునిక కవిత్వం సంబంధించి ఇంకొక అసైన్మెంట్, వచన సాహిత్యంకి సంబంధించి ఇంకొక అసైన్మెంట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అసైన్మెంట్స్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సబ్జెక్ట్ వన్కి సంబంధించి అసైన్మెంట్ వన్ అయితే డౌన్లోడ్ చేస్తున్నాను. Wait for that. And assignment వన్కి సంబంధించిన అసైన్మెంట్ యొక్క బుక్లెట్ అనేది మనం డౌన్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు వచ్చేసి క్యాండిడేట్ అయితే ఏ కోర్స్ అయితే తీసుకున్నారో ఆ కోర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏ సెమిస్టర్లో అయితే ఏ ఇయర్లో అయితే ఉన్నారో ఆ ఇయర్ ఉంటుంది. కాలేజ్ యొక్క నేమ్ ఉంటుంది, స్టూడెంట్ యొక్క నేమ్ ఉంటుంది, అడ్మిషన్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్ ఉంటుంది, స్టడీ సెంటర్ నేమ్ అయితే ఉంటుంది. ఈ డీటెయిల్స్ అయితే క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకు date of the submission, number of pages అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ డీటెయిల్స్ మీరు అసైన్మెంట్ రాసిన తర్వాత మీరు అప్లోడ్ ఏ రోజులో అయితే అప్లోడ్ చేస్తారో ఆ డేట్ అయితే వేయాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకు బుక్లెట్ అనేది క్వశ్చనింగ్ ఆన్సర్ రాయడానికి మనకు నెక్స్ట్ ట్యాబ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. డీటెయిల్ టోటల్గా ఈ విధంగా మనకు లెవెన్ పేజెస్ అయితే ఉంటుంది ప్రతి అసైన్మెంట్ అనేది. సో ఇప్పుడు మనకు ఎంఏ తీసుకున్నట్లయితే టోటల్గా మనకు అసైన్మెంట్ వన్, అసైన్మెంట్ టూ అని టూ అసైన్మెంట్స్ ఉంటాయి ప్రతి సబ్జెక్ట్ కాబట్టి. సో ప్రతి సబ్జెక్ట్ మనం eleven eleven twenty two pages అయితే అసైన్మెంట్స్ రాయాల్సి ఉంటుంది. First assignment eleven pages, second assignment కూడా లెవెన్ పేజెస్ అయితే రాయాల్సి ఉంటుంది. ప్రతి అసైన్మెంట్ వచ్చేసి మనకు సో ఫిఫ్టీన్ మార్క్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి స్టూడెంట్ మినిమం ఒక క్వశ్చన్ వచ్చేసి విత్ ఇన్ త్రీ పేజెస్లో అయితే రాయాల్సి ఉంటుంది. అలా మీరు సో మూడు క్వశ్చన్స్ని త్రీ త్రీ పేజెస్లో రాసినట్టయితే నైన్ పేజెస్ వరకు ఆ యొక్క అసైన్మెంట్ అయితే కంప్లీట్ అవుతుంది. సో మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు ఏ క్వశ్చన్ అయితే ఆన్సర్ రాస్తున్నారో ఆ క్వశ్చన్ యొక్క నెంబర్ అనేది వేయాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే రాయాల్సి ఉంటుంది. అండ్ ఈ విధంగా రాసింది ఏదైతే ఉంటుందో అంటే మీరు ఫస్ట్ ఈ యొక్క పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత దాంట్లో డీటెయిల్స్ అనేది రాయాలి. రాసిన తర్వాత మొబైల్ ద్వారా కానీ సిస్టమ్ ద్వారా కానీ స్కాన్ చేసి పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసి మనం అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఏ సబ్జెక్ట్ అయినా ఎంఏ కానీ ఎంఎస్సీ కానీ ఎంకామ్ కానీ సో టోటల్గా అసైన్మెంట్స్ అనేది రాసి మనం దానికి సంబంధించిన ఫోటోస్ అనేది క్యాప్చర్ చేసుకొని పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసి అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీరు మొబైల్ ద్వారా మీ దగ్గర ఏవైతే క్యాప్చర్ తీసుకోబడిన ఫొటోస్ ఉంటాయో వాటిని పీడిఎఫ్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు పీడిఎఫ్లోకి అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు. పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి అడ్మిషన్ నెంబర్, క్యాండిడేట్ యొక్క name, study centre name and subject name, subject code ఇలా మీ కోర్స్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఏదైతే పీడిఎఫ్ ఉందో that is మీరు లెవెన్ పేజెస్తో కూడిన అసైన్మెంట్ ఏదైతే ఉందో ప్రతి అసైన్మెంట్కి ఆ సబ్జెక్ట్ యొక్క నేమ్ అయితే రాయాలి. నేమ్ రాసిన తర్వాత మనం ఇక్కడ సో దాన్ని పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకోవాలి. పీడిఎఫ్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలనేది ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదా మనకి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు పీడిఎఫ్లోకి అయితే కన్వర్ట్ చేయొచ్చు.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ దగ్గర క్యాప్చర్ తీయబడిన పిక్స్ ఉన్నాయనుకుందాం. దాన్ని మనం పీడిఎఫ్లో కన్వర్ట్ చేయాలనుకుంటే జస్ట్ ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఫోటోస్ ఏవైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సో ఇవి నా యొక్క ఫోటోస్ అనుకుందాం. నేను ఈ విధంగా అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అండ్ వన్స్ మనం ఈ విధంగా సెలెక్ట్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ ఈ విధంగా అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది. ఇవి రెండు ఫోటోస్, ఇవి మీరు అసైన్మెంట్ ఫోటోస్ అనుకోండి. జస్ట్ మనం వచ్చేసి ఏంటంటే దీనికి సంబంధించి కన్వర్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు సో మీరు ఎన్ని పేజెస్ అయితే ఆన్సర్ రాయడం జరిగిందో అన్ని పేజెస్ అయితే ఇక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ మీరు వచ్చేసి సీరియల్ నెంబర్ వైజ్గా ఏ పేజ్ అయితే ఫస్ట్ రాస్తారో ఆ పేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పేజ్, తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది టోటల్గా ఇట్లా యాడ్ ఫైల్ పైన క్లిక్ చేసి అన్ని ఫైల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మన ఫైల్స్ అన్ని అప్లోడ్ అయినట్లయితే ఈ విధంగా మనకి కన్వర్ట్ కన్వర్ట్ అన్న ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. జస్ట్ కన్వర్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు అసైన్మెంట్ రాసిన తర్వాత కూడా మీకు పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవడం రావట్లేదు అంటే డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ టెలిగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ అయినట్లయితే సో మీకు సంబంధించిన అసైన్మెంట్స్ ఏవైతే ఉంటాయో మేము అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ కన్వర్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And మన దగ్గర ఉన్న పీడిఎఫ్స్ ఏ ఫోటోస్ ఏవైతే ఉన్నాయో మనం కన్వర్ట్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ కన్వర్ట్ అయిన తర్వాత మనకు డౌన్లోడ్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. మనం డౌన్లోడ్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మీ దగ్గర ఫోటోస్ ఏవైతే ఉన్నాయో అవి పీడిఎఫ్లోకి అయితే కన్వర్ట్ కావడం జరుగుతుంది. అండ్ కన్వర్ట్ అయిన తర్వాత దాని యొక్క ప్రివ్యూ అనేది చూసుకొని అండ్ మీరు దాన్ని ఎక్కడైతే అప్లోడ్ చేయాలో, that is a subject రిలవెంట్లో అయితే అప్లోడ్ చేయాలో దానిపైన అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే సో మాకు సంబంధించి ఫోటోస్ అయితే పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ జస్ట్ మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే సో మనం ఏదైతే పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకోవడం జరిగిందో ఆ పీడిఎఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దాన్ని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేము ఒకటి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తున్నాం. ఈ విధంగా దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో సో ఇలా మీకు సంబంధించి టోటల్ అసైన్మెంట్ ఏదైతే ఉంటుందో లెవెన్ పేజెస్తో కూడిన అసైన్మెంట్ దాన్ని మనం అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అసైన్మెంట్స్ అన్ని అప్లోడ్ చేయడం కంప్లీట్ కాగానే ఇక్కడ సబ్మిట్ అసైన్మెంట్ పైన క్లిక్ చేయాలి. ఇలా ప్రతి సబ్జెక్ట్ సంబంధించి సో మనం ఆ సబ్జెక్ట్ యొక్క సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఆ పీడిఎఫ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. అండ్ ఇక్కడ అప్లోడ్ అయిన తర్వాత దాని యొక్క నేమ్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ అప్లోడ్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లోడ్ పైన క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించిన ఫైల్ అనేది అప్లోడ్ అవుతుంది. దాని యొక్క ప్రివ్యూ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినట్లయితే మనం ప్రజెంట్ ఏ సబ్జెక్ట్కి సంబంధించిన అసైన్మెంట్ అయితే అప్లోడ్ చేయాలనుకోవడం జరిగిందో ఆ సబ్జెక్ట్ అయితే అప్లోడ్ కావడం జరుగుతుంది. అలా టోటల్గా మీకు ఎన్ని సబ్జెక్ట్స్ అయితే ఉంటాయో అన్ని సబ్జెక్ట్స్ సంబంధించిన సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం అసైన్మెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్స్ మనం ఆ యొక్క సబ్జెక్ట్ యొక్క ఫైల్ అనేది అప్లోడ్ చేయగానే ఒకవేళ మీరు అప్లోడ్ చేసింది రాంగ్ ఫైల్ అనుకుంటే, అంటే కొన్నిసార్లు మనం మిస్టేక్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో అలా మీరు మిస్టేక్ చేశారు అనుకుంటే జస్ట్ ఇక్కడ మనకు డిలీట్ అండ్ సబ్మిటెడ్ అసైన్మెంట్స్ అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో మీరు ఏదైతే ఇంతకుముందుకు ప్రీవియస్లో అప్లోడ్ చేసిన అసైన్మెంట్ ఉందో దాన్ని ఏదైతే డిలీట్ చేయాలనుకుంటారో దానికి సంబంధించిన అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇట్లా సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించి అసైన్మెంట్స్ అప్లోడ్ చేస్తుంటే దానికి సంబంధించిన ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ మేము అప్లోడ్ చేయలేదు కాబట్టి ఆప్షన్ రావట్లేదు. జస్ట్ ఇక్కడ ఫస్ట్ అసైన్మెంట్ అనుకోండి. అండ్ మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ కూడా ఎంటర్ చేసి డిలీట్ అసైన్మెంట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం డిలీట్ అసైన్మెంట్ పైన క్లిక్ చేయగానే సో మన యొక్క అసైన్మెంట్ ఏదైతే మనం రాంగ్ అప్లోడ్ చేసామో అదైతే డిలీట్ అవుతుంది. సో ఈ విధంగా టోటల్గా మనకు సంబంధించి ఫైవ్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. ఈచ్ సబ్జెక్ట్కి టూ అసైన్మెంట్స్ ఉంటాయి. అసైన్మెంట్ వన్, అసైన్మెంట్ టూ అనేది. సో ప్రతి అసైన్మెంట్ అనేది మనం రాయాలి. రాసిన తర్వాత దాన్ని పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. పీడిఎఫ్లో కన్వర్ట్ చేసిన తర్వాత అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ కంప్లీట్ ప్రాసెస్ అయితే ఇది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.